అందరూ కూర్చో.
ఆటో కార్మికులకి ఎప్పుడైనా సమస్య వస్తే ముందు ఆ రకంగా ఆటో కార్మికులకు సంబంధించి చిన్న చిన్న కుటుంబాలు.
హలో, నేను ఆటో డ్రైవర్ని. పథకాలు ఉన్నాయంటే ప్రతి ఒక్క పథకం మీరు ఆటో ఫిట్నెస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా దానికి మాకు ఉపయోగపడుతుంది.
ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేయటం. అందులో మరీ సంతోషం ఏంటంటే nellore జిల్లాలో అత్యధికంగా 3500 మంది ఆటో డ్రైవర్లు ఉండేది nellore రూరల్ నియోజకవర్గమే. వారితో వ్యక్తిగా బంధం ఈనాటిది కాదు. ఈ యొక్క ఆటో డ్రైవర్ల పక్షాన అనేక సార్లు అధికారంలో ఉన్నా లేకున్నా ఆటో డ్రైవర్లని వేధించవద్దు. ఎందుకంటే ఆటో డ్రైవర్లు అందరూ కూడా చదువుకుని చాలామందికి ఉద్యోగాలు లేక వచ్చిన వాళ్ళు దాదాపు సగం శాతం మంది ఉన్నారు. మిగతా సగం శాతం మంది కష్టం చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులు ఎవరూ కూడా ఆ యొక్క వేధింపుల పేరుతో ఆర్థికంగా నష్టం చేయొద్దని అనేక సార్లు రోడ్ల మీద వాళ్ళ పక్షాన పోరాటం కూడా చేసి ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎన్నికల ముందు ఆటో డ్రైవర్లు నాకు 4-5 చోట్ల ఆత్మీయ సమావేశాలు పెట్టి అండగా నిలిచారు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఏదైతే ఆటో డ్రైవర్ల కోసం ఈ 15,000 రూపాయలు ఎన్నికలప్పుడు ఆనాడు హామీ లేదని చాలామంది అడిగితే ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకి మేలు చేసి జరుగుతుంది. అధ్వాన్నపు రోడ్లతో ఆటో డ్రైవర్లు ఆటోలు దెబ్బతినిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోడ్లు సరిచేస్తారు, వేధింపులు ఉండవు. అదేవిధంగా అన్నిటికీ మించి వారికి కూడా అండగా ప్రభుత్వం ఉంటుందని ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఇంతకుముందే సురేష్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టు గత విధానాలతో, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే యువనేత నారా లోకేష్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అన్ని రకాల రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. మరీ ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రెండు చేస్తూ మరో పక్క ఎన్నికలు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిని అద్భుతంగా నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని మొత్తం కూడా పరుగులు పెట్టిస్తూ ఈనాడు ఆటో డ్రైవర్లకి కూడా అండగా నేనున్నానని చెప్పని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ కూడా ఒక్కసారి చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ ఉన్నా. ఈనాడు క్వాంటమ్ వ్యాలీని ప్రోత్సహిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో అందరూ కోరుకోండి, క్వాంటమ్ వ్యాలీ విజయవంతమైతే మరో 2-3 తరాలు, మన తర్వాత తరాలు మొత్తం కూడా పూర్తిగా ఆర్థికంగా మంచి స్థితికి వస్తాయి. ఆ యొక్క క్వాంటమ్ వ్యాలీ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తపనకి అందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పని కోరుకుంటూ వేదిక అలంకరించినటువంటి బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ముఖ్యంగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సనపరెడ్డి సురేష్ రెడ్డి గారికి, ఇతర అధికారులకి, అందరికీ, ఆర్డీఓ గారికి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ గారికి, జనసేన నాయకులు మల్లికార్జున యాదవ్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు గారికి, అందరికీ వేదిక మీద ఉన్న కార్పొరేటర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మిత్రులందరికీ అండ్ మన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సో ఇవాళ ఏదైతే October 4th auto driver సేవలో అని ఒక దినోత్సవాన్ని ప్రభుత్వం స్టార్ట్ చేసిందో, 15,000 మీకు ఏడాదికి మీ బ్యాంక్ అకౌంట్స్లోనే ఏదైతే ఇస్తున్నారో ఇది ఒక వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. దానిలో భాగంగా రూరల్ సంబంధించి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించారు. అందులో భాగంగానే నేను ఇక్కడ ఈ ఆర్గనైజ్ చేయడం జరిగింది with the support of revenue సిబ్బంది, అలానే ఎంపీడీఓ సిబ్బంది, అలానే ఆర్టీఓ వాళ్ళ సిబ్బందితో. మీ అందరికీ కూడా 11:45 మన సీఎం గారు ఏదైతే వేదికకి వస్తారో అప్పుడు 11:45ని ఉద్దేశించి స్పీచెస్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగానే చెక్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తారు. సో ఇలానే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సేమ్ అదే ప్రోగ్రామ్ని ఫాలో అవుతూ మన స్టేజ్ మీద చేస్తూ ఉంటారు. సో అందరికీ కూడా రిక్వెస్ట్, 12 o'clock కొంతమంది వెళ్ళాలనుకుంటున్నారంట, ప్లీజ్ కొంతమంది అయినా మా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలి. Because ఈ రోజు మీ గురించి అనేది గవర్నమెంట్ అనేది October 4thని ఇనాగ్రేట్ చేసింది. అలానే బయట మీ అందరికీ కూడా ఒక హెల్ప్ డెస్క్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్ ఏంటంటే ఈ వాహన మిత్రులందరికీ కూడా ఏదైనా సమస్యలు, మీదేమైనా రిజిస్టర్ అవ్వకపోయినా సరే, కొత్త వాహనదారులకి ఏమైనా రిజిస్ట్రేషన్స్, పాత వాళ్ళకి ఏమైనా కోడ్లో కానీ లేకపోతే వాళ్ళు ఏమైనా బ్యాంక్ డీటెయిల్స్లో కానీ ఏమైనా ఇష్యూస్ ఉన్నా సరే మీరందరూ కూడా హెల్ప్ డెస్క్లో వెంటనే వెళ్తే ఆ కన్సర్న్డ్ ఎంపీడీఓ అండ్ ఆర్టీఓ సిబ్బందికి అది చేరదీస్తాము. అంటే మీరు ఏదైతే అప్లికేషన్ అక్కడ మీరు గ్రీవెన్స్ ఇస్తారో ఆ సమస్యని ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళు సరి చేస్తారు బ్యాక్ ఎండ్ టీంలో, టెక్నికల్ డీటెయిల్స్ కానీ ఎటువంటి డీటెయిల్స్ అన్నా. సో ఆ హెల్ప్ డెస్క్ అనేది మీ గురించి స్పెసిఫిక్గా, మళ్ళీ హెల్ప్ డెస్క్ అంటే ఏదో రెవెన్యూ సమస్యలకి వాటికి కాదు, మీ సమస్యల గురించి మీ గురించి స్పెసిఫిక్గా ఆర్గనైజ్ చేసిన హెల్ప్ డెస్క్. అలానే ఈ 11:45 నుంచి ఎప్పుడైతే సీఎం గారు వస్తారో మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ అనేది మనం ఫాలో అయ్యి సార్ మీ చేతుల మీద చెక్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలి సార్.
So thank you all అందరూ వచ్చినందుకు. ఈ రోజు మీ అందరి గురించి celebration and thank you for all organizing. Thank you.
Nellore SKMB Motors showroom Vespa Aprilia షోరూంలో దసరా సందర్భంగా బంపర్ ఆఫర్లు. ఈ నెల 20వ తేదీలోపుగా వెస్పా ఆప్రిలియా బుక్ చేసుకున్న కస్టమర్లకు 20,000 రూపాయల వరకు భారీ డిస్కౌంట్. మీ పాత స్కూటర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం. స్పాట్ ఫైనాన్స్, స్పాట్ డెలివరీ సౌకర్యం. 12,999 రూపాయల డౌన్ పేమెంట్ కడితే చాలు, బైక్ మీ సొంతం. ఈ ఆఫర్ nellore, గూడూరు షోరూమ్స్ లో కూడా లభిస్తుంది. nellore టీడీపీ ఆఫీస్ ఎదురుగా mini bypass road. Phone 7331111208. Gudur CR Reddy కళ్యాణ మండపం ప్రక్కన సాయిబాబా గుడి దగ్గర. Phone number 9030292228.